Hi kids, welcome to my channel. ఇనివత్తుతో వచ్చే పదాలు నేర్చుకుందాం. ఇనివత్తు పదాలు. ఆ జాకి దీర్ఘమిస్తే జా, జా కింద ఇనివత్తు, నా మాకి కొమ్మిస్తేమో అజ్ఞానము. ఆ జాకి దీర్ఘమిస్తే జా, జా కింద ఇనివత్తు, త అజ్ఞాత. ఆ జాకి జా, జా కింద ఇనివత్తు ఆజ్ఞ. కృ త జా, జా కింద ఇనివత్తు, త కృతజ్ఞత. జాకి దీర్ఘమిస్తే జా, జా కింద ఇనేవత్తు, నా మాకి కొమ్మిస్తేమో జ్ఞానము. జాకి దీర్ఘమిస్తే జా, జా కింద ఇనేవత్తు, పా కా కాకి సున్నా పెడితే కం జ్ఞాపకం. బాగుడిస్తే బి, జాకి దీర్ఘమిస్తే జా, జా కింద ఇనేవత్తు, స విజ్ఞాస. వాగుడిస్తే వి, జాకి దీర్ఘమిస్తే జా, జా కింద ఇనేవత్తు, నా మాకి కొమ్మిస్తేమో విజ్ఞానము. Thank you for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.